Good morning sir, doctor sir, good morning sir, good morning sir.
sir
Sir ఈరోజు మన హరినాథ్ సార్ గారు కూడా వచ్చింది ఈరోజు మనతో పాటు. ఏంటిది మనకి ఎక్సర్సైజ్ అవి చేయించండి సార్. ఆరోగ్యానికి ఇవి ఎలా ఉపయోగపడతాయి అంటే మొత్తం మీరు ఏంటిది మొత్తం హ్యాండ్స్తోని, తర్వాత నెక్, తర్వాత హెడ్, లెగ్స్, హ్యాండ్స్ అన్నీ కూడా చేయించారు కదా, ఎలా
ఉపయోగపడతాయి అంటే ఈ ఎక్సర్సైజ్ చేసినందువలన బ్లడ్ సర్క్యులేట్ అవుతుంది. ఎప్పుడైనా సరే కాలువలో నీళ్ళు చూడండి, పారే నీళ్ళు చక్కగా ఉంటాయి, శుభ్రంగా ఉంటాయి. నీళ్ళు కనుక స్టాగ్నేట్ అయిపోతే మురికి చేరుతుంది. అట్లానే బాడీలో కూడా రక్త ప్రసరణ ఎప్పుడు కూడా సర్క్యులేట్ అవుతూ ఉండాలి. మనం ఈ ఎక్సర్సైజ్ చేసినందువలన గుండె నుంచి రక్తం బాగా ప్రసరణ అవుతుంది. మూల మూలకి అన్ని రక్తనాళాలకి రక్తం వెళ్ళి శుద్ధి అవుతుంది. అండ్ ప్రతి ఆర్గాన్కి అంటే బ్రెయిన్కి కానీ, కిడ్నీకి కానీ, గుండెకి కానీ, ఇలా ఊపిరితిత్తుకు కానీ ఈ అన్నిటికి కూడా రక్తం ప్రసరణ అయ్యి ఉత్తేజం వస్తుంది. పర్టికులర్లీ కండలో ఉన్న రక్త ప్రసరణ పెరిగేసి అండ్ మనకు ఉత్సాహం వస్తుంది.
దృఢ
అట్లా ఈ ఎక్సర్సైజ్లు కాళ్ళకు చేస్తే కాళ్ళలో కనుక మనం రాత్రంతా పడుకున్నప్పుడు రక్తం స్టాగ్నేట్ అయిపోయి అక్కడ చిన్న చిన్న మైక్రో ఎంబలై ఫామ్ అవుతాయి. అవి కనుక ఈ ఎక్సర్సైజ్ చేస్తే డిస్పర్స్ అయిపోయి మనకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు పూర్తిగా తగ్గిపోతాయి.
సార్? మరి మనం రోజు వాకింగ్ చేస్తుంటాం కదా, వాకింగ్ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి మరి?
అది సార్ చెప్పేది కొంచెం అడ్వాన్స్డ్. వాకింగ్ వల్ల అంటే ఏది కదల కదలని శరీరం ఒక దగ్గర పెడితే ఈ- ఈ- ఎందుకు ఎక్కడ కాదు, ఒక బంగారం ముద్ద కాస్ట్లీది కొనుక్కొచ్చి ఒక మూలన పడింది వాడకుండా ఏమైంది ఏమైంది తుప్పు పట్టిపోద్ది.
నిరుపయోగం
అట్లనే మనం వాకింగ్ లేకుండా తిని తిని తింటున్నాం కూర్చున్నాం అనుకో, బాడీ ఏమైంది ఒక చెత్త కుప్పలాగా తయారైంది.
మళ్ళీ కొడతారా?
దాన్ని కొద్దిగా కదిలించి ఆ చెత్తను కదిలించి రక్తాన్ని అటు ఇటు కదిలిస్తే బాడీ కొద్దిగా యాక్టివేట్ అవుతుంది. సార్ చెప్పిందంటే ఇంకొంచెం దృఢత్వం పెరిగిద్ది, ఆ మజిల్స్లో దృఢత్వం శక్తి పెరిగితే మనం అన్ని పనులు చక్కగా చేయగలుగుతాం. ఇదేంటంటే వాకింగ్ వల్ల అంటే యాక్టివ్ అయితే ఉల్లాసంగా ఉంటాం కొంచెం. సో ఖచ్చితంగా ఏ ఎక్సర్సైజ్ చేసినా బాడీని కదిలించే ఏ ఎక్సర్సైజ్ అయినా కూడా మనకు ఆరోగ్యానికి మెరుగుపరిచే విధంగా మనం దోహదపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్? మన లింగయ్య సారు, మీరు డెబ్బై పదుల వయసులో ఉన్నప్పటికీ అంటే ఇప్పటికీ ప్రతిరోజు ఈ గ్రౌండ్కి వచ్చి ఒక యువకునిలాగా ప్రతిరోజు రెగ్యులర్ గ్రౌండ్కి వస్తారు, వాకింగ్ చేస్తారు.
ఒక యువకుడిలాగా యువకుడిలాగా ఏంది అసలు మీ రహస్యం?
ఏంటిది అది? What is ఏంటిది రహస్యం ఏంటి?
మీ రహస్యం ఏంది? ఆ.
What is
మీరు ఏం చెబుతున్నారు పిల్లలకి?
That is a habit. దానికి ఆ విధంగా మనం ఒక నిత్యకృత్యం చేయడం ద్వారా మన ఆనందమే కాకుండా మన ఆరోగ్యాన్ని అంటే అన్ని అవయవాలు సక్రమంగా పనిచేసి రోగ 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 నిరోధక రోగ నిరోధక శక్తి రోగ నిరోధక శక్తి తగ్గకుండా రోగ అంటే చిన్న చిన్న వాటికి కూడా అటాక్ కాకుండా బాడీ సహకరిస్తుంది.
ఆ, నేను అనేది అదే, ఆయన అనేది అంటే మీ యవ్వనానికి మీ అదేగా, అంటే మీరు ఆ నవయువకుడిలాగా ఎప్పుడు వెలుగొందుతారు తెల్లగా, ఏంటి అసలు ఆ రహస్యం?
అయితే నేను I'm very regular walker for the last forty years.
అది అది అది
Okay, ఇదే ఇక్కడ గమ్మత్ ఏంటంటే శారీరక దృఢత్వంతో పాటు ఈ గ్రౌండ్కి వస్తే మానసిక
నలభై సంవత్సరాల నుండి.
మానసిక
దృఢత్వం కూడా వస్తుంది. ఎందుకంటే మన మానసిక వైద్యులు డాక్టర్ సుబ్బారావు గారు చెప్పే మాటలు మామూలు మాటలు కావు, నిజంగా ఏంటిది తూటాలాగా పేలిపోతాయి.
తోటాలు
మేమైతే రోజు ప్రతిరోజు ఫీజు ఇవ్వకుండా సార్ దగ్గర నుంచి ఒక అరగంట సేపు అన్ని విషయాలు కూడా నేర్చుకుంటాం. డాక్టర్ గారు, దీనిపై మీరేమంటారు?
మానసిక
మనకు వచ్చే సమస్యలు ముఖ్యంగా బీపీ, షుగర్ ఇటువంటి లైఫ్ స్టైల్ డిసీజ్ అంటాం వాటిని. ఇవి మనం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేస్తే ఇవి తగ్గుతాయి. క్యాన్సరు, థైరాయిడ్ ఇటువంటి సమస్యలు కూడా కంట్రోల్ అవడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి మార్నింగ్ లేచి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే ఈ సమస్యల నుంచి దూరం కావచ్చు.
ఈ సందర్భంగా నువ్వు అడిగిన ప్రశ్నలకు మా డాక్టర్ హరినాథ్ గారు, ఎందుకంటే మా doctor senior life member senior I M A, తర్వాత లయన్స్ క్లబ్ నల్గొండ ప్రెసిడెంట్గా ఉన్నారు. మీరు మళ్ళీ ఈ ఈ యొక్క ఈ రొటీన్ సామాజిక కార్యక్రమాలతో పాటు వ్యక్తిగత విషయాలే కాకుండా నేత్రదానాన్ని మేము బాగా ప్రోత్సహిస్తున్నాం. ఈరోజు అన్ని పేపర్లో కూడా వచ్చింది. నేను నల్గొండలో ముగ్గురి మృతదేహాల నుంచి కళ్ళుని దానానికి ముందుకొస్తే వాళ్ళు మేము ఆ కళ్ళని తీసి వేరే వాళ్ళకు ఆరుగురికి చూపు వచ్చేది చేసినాం. అంటే నేత్రదానంలో కూడా ప్రోత్సహిస్తూ మనిషిలో ఉన్న రక్తాన్నే కాదు బయట ఉన్న దేహాల మో నేత్రాలు కూడా సేకరించి సమాజానికి తోడ్పడతామని చెప్పేసి మా president of Lions Club Nalgonda కోరుతున్న. ఈ సందర్భంగా అందరికీ ఒకరినొకరు చప్పట్లు కొట్టుకుని ఇదే ఉత్తేజం అందరిలో రావాలి.
ఓకే
మరణించిన తర్వాత మరణించిన తర్వాత దేహాల్ని మట్టిలో పూడ్చి పెడతారు, కాల్చేస్తారు. దానివల్ల నిరుపయోగంగా తయారవుతున్నాయి. కానీ మట్టిలోంచి మాణిక్యాలు తీయడం అంటే మృతదేహాల నుంచి అవి ఎలా ఉపయోగపడతాయి, సంఘానికి ఎలా ఉపయోగపడతాయి, సమాజానికి ఎలా ఉపయోగపడతాయి, ఇద్దరి అంధులకి చూపు ప్రసాదించే మహాభాగ్యం.
సార్ సుబ్బారావు సార్ కొట్టండి, చప్పట్లు కొట్టండి. సుబ్బారావు సార్ కొడుతూనే ఉండండి.
ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం తీసుకొని మన నల్గొండే దేశంలో అంధత్వాన్ని నివారించడానికి ముందడుగు వేసి నడుము నడుం బిగించి మనం ఒక ఆదర్శవంతంగా తయారవ్వాలి.
అయ్ వాళ్ళు
ఓకే thank you. నిజంగా మరొకసారి గొప్ప విషయం ఇది. అవయవ అవయవ దానం అనేది చాలా గొప్పది. ఎందుకంటే మనిషి మరణించినా కూడా మా అవయవ దానం వల్ల అతను పునర్జన్మ పొందగలుగుతాడని డాక్టర్ గారు చెప్పడం చాలా గొప్ప విషయం. దీంతో పాటు రక్తదానం కూడా చేయండి. ఎందుకంటే ఆపదలో ఉన్న వారికి ఏంటిది రక్తదానం చేయడం వల్ల వారి యొక్క ప్రాణాలు కూడా రక్షించిన వాళ్ళు అవుతారు. ఈరోజు మరీ ముఖ్యంగా ఈరోజు ఈ ఉదయం ఎంత సంతోషంగా గడిచిపోయిందంటే ఇటు హరినాథ్ సార్ రావడము, లింగయ్య సార్ రావడము, సుబ్బారావు సార్ రావడం, పుల్లారావు సార్ రావడం, మా ఆత్మీయ మిత్రుడు
శంకరెడ్డి.
శంకర్
శంకర్రెడ్డి గారు రావడం చాలా సంతోషంగా ఉంది. అందుకనే సార్ చెప్పినట్టు ఎప్పుడు ఒకే కాడ ఉండకుండా నీరు ఎప్పుడు అది ప్రవహిస్తూనే ఉండాలి. అలానే మేము ప్రవహిస్తామని చెప్తూ thank you thank you అని ఉండాలి.
అదే.